హాయ్ ఫ్రెండ్స్, ఇవి 2x2 దేవుని పూజ రూమ్లో వేసుకునే టైల్స్. ఇవి మనకు 1x1 bathroom flooring tiles. అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో తక్కువ వేస్తుంటారు, కానీ ఓల్డ్ మోడల్స్ మనకేమన్నా పలినా కూడా అప్పుడు వేసుకున్న వాళ్ళకు అతి తొందరగా దొరుకుతాయి. ఇవి 1x1, ఎందుకంటే వాటర్ పోవడానికి స్లోప్ ఎక్కువ ఉంటే చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి బాత్రూమ్ వాల్ టైల్స్ చూడండి, హైలైటర్స్ ఉంటాయి, డార్క్ ఉంటాయి, వైట్ ఉంటాయి. కింద డార్క్ వస్తాయి, మధ్యలో హైలైటర్, పైన వైట్. కొందరు కింద హైలైటర్ డార్క్ వేసుకున్న తర్వాత మళ్ళీ వైట్ వేసుకొని మధ్యలో డార్క్ వేసి హైలైటర్ వేసుకొని పైన వైట్ వేసుకోవచ్చు. వాటికి సంబంధించిన ఫ్లోరింగ్ టైల్స్ సేమ్ మ్యాచింగ్. ఇప్పుడు మనం చూసిన ఇంతకుముందు 1x1 అవి వేరు, ఓల్డ్ మోడల్. ఇప్పుడు వచ్చేటి ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్క మ్యాచింగ్ వస్తుంది. మనం ఎక్కడ తీసుకున్నా మ్యాచింగే వస్తుంది. ఇంకోటి ఏంటంటే టైల్స్ అనేటివి గ్లాస్ తోటి వస్తాయి కాబట్టి, ఇప్పుడు డిజిటల్ వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా లైట్స్ తోటే మెరుస్తాయి. మనం ఇక్కడ తీసుకున్నాక అక్కడికి పోయి లైట్ మెరవడం లేదా అనుకోకండి. ఇవన్నీ చూడండి, ఆ బాత్రూమ్కి సంబంధించినవి చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ వస్తున్నాయి. వీక్లీ 1-2 డిజైన్స్ పెరుగుతాయి. ఇదే కాదు, ఎక్కడ షాప్లో చూసినా నచ్చిన టైల్స్ తీసుకోండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ సైజ్ 12x18, feet ఫీటున్నర. ఇవి 10-15 అంటే 10 ఇంచులు ఇంటూ 15 ఇంచుల టైల్స్ ఇవి. అప్పుడు మనకు 6x6 వచ్చేటి, రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఇంకా 1x2 ఉంటాయి, అంటే ఫీటు ఫీటు బై 2 ఫీట్లు ఉంటాయి. వాటి మ్యాచింగ్ ఫ్లోరింగ్ టైల్స్ ప్రతి ఒక్కదానికి మ్యాచింగ్ ఫ్లోరింగ్ టైల్స్ ఉంటాయి. ఇవి వాల్కి సంబంధించిన టైల్స్ చూడండి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. మీరు కూడా మంచి మంచి ఇవి పూజ రూమ్ టైల్స్ ఫ్రెండ్స్. ఇవి పూజ రూమ్ టైల్స్ చాలా రకాలు ఉంటాయి. మనకు మధ్యలో కూడా వైట్ వేసుకొని పట్టీలు కూడా వేసుకోవచ్చు, గోల్డ్ పట్టీలు. ఇవి చూడండి, పైన వేసుకునే పట్టీలు చాలా రకాలు ఉంటాయి. మనం ఇవి పూజలోకి వేసుకునే ఫొటోస్ మన ఇంటి ముందర పెట్టుకోవచ్చు. ఇవి ఏంటి అంటే హోమ్స్ అవి ఇవి మనం పూజ రూమ్లో వేసిన తర్వాత పట్టీలు వేసుకోవడానికి ప్రతి దేవుని ఫోటో ఉంటుంది టైల్స్ షాప్లో. అంటే క్రిస్టియన్స్ అయినా, హిందువులు అయినా, ముస్లింలు అయినా ప్రతి ఒక్కరికి సంబంధించిన దేవుని ఫొటోస్ ఉంటాయి, హోమ్స్ ఉంటాయి. మన ఇంట్లో వేసుకునేటివి ఉంటాయి, బయట గోడలో పెట్టుకోవడానికి చూడండి దిష్టి బొమ్మలు, హోమ్లు ప్రతి ఒక్కటి మనకు అవైలబుల్ ఉంటాయి. చూడండి, గ్లాసు కావచ్చు, అదే ఇవి కూడా కిచెన్కి సంబంధించిన టైల్స్. కిచెన్లో మనం ఇవి కిచెన్కి సంబంధించిన ఇవి 12x18, ఇవి 12x18 old. ఇవి ఇగో చూడండి బాత్రూంలో ఓల్డ్ టైల్స్. ఇవి 6x8 అంటే అర ఫీట్ 8 ఇంచులు, 6 ఇంచులు ఉంటే 8 ఇంచులు. ఇవి కొన్ని సంవత్సరాల కింద వచ్చేవి, ఇప్పుడు తగ్గినాయి. ఎందుకంటే ఇవి వేసుకోవడం చాలా వరకు తగ్గించారు. ఫ్రెండ్స్, ఇవి చూడండి, ఇవి కిచెన్ టైల్స్, కిచెన్ ప్లాట్ఫారం మీద వేసుకునేవి. చాలా వరకు గ్లాస్ అన్ని రకాలు ఉంటాయి. ఇవి కింద ఉన్నవి గ్లాసెస్, అంటే గ్లాస్ తోటి వస్తాయి. పీసులు సపరేట్ పీసులు దొరుకుతాయి, అవి మధ్యలో వేసుకోవచ్చు. ఇవి వాల్ టైల్స్, ఇవి దీని దానికి మ్యాచింగ్ ఉంటుంది. మనం కావాలి అనుకుంటే గ్లాస్ వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి వేసుకునే ప్లేస్లలో ఈ గ్లాసులు వేసుకోవచ్చు. చూడండి, ఇవి గ్లాసెస్. వీటికి బాక్స్లలో ఉండదు, పీసులు లెక్క సేల్ చేస్తారు. కానీ లుక్ ఉంటుంది మనకి, ఎందుకంటే అక్కడ అట్రాక్షన్ అనేది అనిపిస్తుంది మనకు. మనం గ్లాసెస్ వాడుకోవచ్చు, ఎందుకంటే గ్లాస్. ఇవి చూడండి ఫ్రెండ్స్, 2x4 tiles, 2x4. ఇవి 2x4. ఇప్పుడు ఈ జనరేషన్లో చాలా వరకు 2x4 use చేస్తాను. 2x4 use చేయాలి, ఎందుకంటే లైన్స్ తక్కువ పడతాయి. ఇవన్నీ 2x4 designs, చాలా చాలా డిజైన్స్ ఉంటాయి. మనకు యాంటీస్కిడ్ వస్తుంది, డిజిటల్ వస్తుంది, డబుల్ లేయర్ వస్తుంది 2x4లో. 2x2లో కూడా డబుల్ లేయర్ వస్తుంది, డిజిటల్ వస్తాయి, యాంటీస్కిడ్ వస్తుంది, సిరామిక్ వస్తుంది, వెట్టిఫై టైల్స్ కూడా వస్తాయి. చూడండి, ఇవి మనకు చాలా వరకు గ్లాస్ లైట్ తోటే టైల్స్ అనేటివి మెరుస్తాయి. 2x2 అయినా, 2x4 అయినా, 2.5 by 5.5 అయినా, 3 బై 3 అయినా, 3 బై 6 అయినా, ఇవన్నీ 2x4 tiles. మీరు 2x2 కూడా చాలా వరకు కొంచెం తక్కువ బాల్కనీ ఆడ ఈడ చూడండి, ఇవన్నీ 2x4 designs. ఇప్పుడు ప్రతి షాప్లో కూడా 2x2 తక్కువ అయిపోయింది, 2x4, 2x6, 2.5 by 6, 5.5, 3 by 3 tiles ఉంటున్నాయి. ఎందుకంటే వాటిని చాలా వరకు తీసుకుంటున్నారు. మీరు కూడా అలానే తీసుకోండి, 2x2 తక్కువ తీసుకోండి, ఎందుకంటే లైన్స్ చాలా అవపడుతున్నాయి కాబట్టి. అవి 2x2 tiles కొన్ని డిజైన్స్ మాత్రమే పెడుతుండ్రు, ఏంటంటే కొందరు అడుగుతారు. ఇవి మనకు పార్కింగే కానీ, ఎలివేషన్సే కానీ, బాత్రూమ్లలో కూడా వేస్తుండ్రు. ఇప్పుడు కొందరు రూమ్లలో కూడా యాంటీస్కిడ్ జారకుండా ఉండడానికి యాంటీస్కిడ్ వేసుకుంటుండ్రు. ఇవి జారాయి చాలా రకాల యాంటీస్కిడ్. ఇందులో మళ్ళా ఏంటంటే పట్టి మోడల్స్ ఉన్నాయి. మీకు అసలు ఇవి ఇప్పుడు కొందరు రూమ్లలో జారకుండా కిచెన్లో వేస్తారు, పూజ రూమ్లో వేస్తారు, ఎందుకంటే జారకుండా ఉండడానికి. ఇవి 2x2 antiskid మంచి పట్టి మోడల్ వస్తుంది టైలు. ఇవి గోల్డ్ డైమండ్ మోడల్ వస్తాయి. ఇవన్నీ మనకు బయట పార్కింగ్ చేసుకోవడానికి 16 బై 16 టైల్స్. చూడండి, మనకు 16 బై 16 చాలా వరకు ఈ కార్లు ఎక్కినా కానీ లారీలు ఎక్కినా కానీ ఎఫెక్ట్ పడదు. ఇవన్నీ 16 బై 16 సైజు. ఇవి మనకు ఎలివేషన్ టైల్స్ ఇంటి ముందట వేసుకోవడానికి. అన్నీ ఎలివేషన్కి సంబంధించినవి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, నేను కొన్నే చూపెడుతున్నా. మీకు నచ్చితే, మీకు ఏదైనా డిజైన్ ఓకే అనిపిస్తే మీ దగ్గర ఉన్న షాప్లోకి వెళ్ళి తీసుకోవచ్చు. ఏంటంటే నా ప్రయత్నంగా ఇవన్నీ పార్క్ మెట్ల, ఒకసారి మెట్ల టైల్స్ మెట్ల మీద వేసుకోవడానికి మనకు మోల్డింగ్ మోడల్స్ వస్తాయి, లైన్ వస్తాయి.